ప్రభునందు ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి మీ అందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుకుందాం. కృపా కనికరం గల దేవ, నేటి ఉదయకాలము వాక్యం ద్వారా మాతో మాట్లాడి మా హృదయాల్లో మీ వాక్యంను విత్తమని యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకొంచున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము హెబ్రీ పత్రికలోని ధారావాహిక ధ్యానాల్లో 11వ అధ్యాయంలోని అబ్రహాము జీవితంను గూర్చి ధ్యానించుతూ ఉన్నాం. అబ్రహాము గారు పిలువబడినప్పుడు అతడు తనకు స్వాస్థ్యముగా పొందనై ఉన్న స్థలము కొరకు బయలుదేరినాడు. అయితే ఎక్కడికి వెళ్ళుచున్నాడో ఎరుగకనే అతడు బయలు వెళ్ళెను అని దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. ఆయన్ని పిలిచినప్పుడు విశ్వాసానికి అడుగడుగున పరీక్షలే. దేవుని మాటను నమ్మినారు. దేవుడు నీకు స్వాస్థ్యాన్ని ఇస్తా, విస్తారమైనటువంటి జనాంగములు నీ నుంచి వస్తాయి, ఇదిగో నీకు ఒక వాగ్దానపు భూమిని, దేశాన్ని ఇస్తున్నాను అని వాగ్దానం చేసినారు. కానీ అది ఎక్కడా చెప్పలేదు, ఆ ఊరి పేరు చెప్పలేదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియజేయలేదు. కానీ అటువంటి సందర్భంలో కూడా దేవుని మాటకు విధేయుడై అతడు బయలుదేరినాడు. బయలుదేరిన తర్వాత అది తన జీవితంలో తాను నివసిస్తున్నటువంటి రోజుల్లో తను బ్రతికి ఉండగా నెరవేరేది కాదు. అది తర్వాత తరాల్లో కొన్ని వందల సంవత్సరాల తర్వాత తన కడుపు నుంచి ఉద్భవించినటువంటి వారు పొందుకొని ఉన్నటువంటి స్వాస్థ్యం. కానీ ఇప్పుడు ఆ ప్రాంతాల్లో అబ్రహాము గుడారులో ఒక అన్యుడిలాగా, ఒక పరదేశిలాగా జీవించవలసినటువంటి అవసరం ఉంది. ఆయనను అబ్రహాము పునాదులు గల పట్టణమును దేవుడు ఇస్తున్నాడు అని నమ్మినాడు. చూడండి, అబ్రహాము ఇశ్రాయేలు వంశము పొందుకున్న గొప్ప భాగ్యం ఏంటంటే, ప్రతి ఒక్కరూ ఇల్లు కట్టుకోవాలంటే ఒక ఖాళీ స్థలాన్ని తీసుకొని అక్కడ ఇల్లు కట్టుకొని అక్కడ నివాసం ఏర్పరచుకొని కుటుంబాలు ఉండి అక్కడ వీధులు నిర్మించడం, అక్కడ చెట్లు పెట్టుకోవడం, అది నివాస యోగ్యమైన స్థలంగా మార్చుకుంటారు. కానీ ఇశ్రాయేలు ఎటువంటి ప్రాంతాన్ని పొందుకుందంటే, ఆల్రెడీ పునాదులు ఉన్నటువంటిది, ఆల్రెడీ ఇండ్లు ఉన్నటువంటిది, తోటలు ఉన్నటువంటివి, నివసించడానికి అన్నీ ఉన్నాయి, రెడీమేడ్గా అంతా సిద్ధపరిచినటువంటి స్థలంలోకి వాళ్ళు వెళ్ళి నివసించడం ప్రారంభించగలిగినారు. ఇది దేవుడు వారికి ఇచ్చిన వాగ్దానం, వారు పొందుకున్నటువంటి దీవెన. అయితే ఈ వాగ్దానాన్ని పొందుకొనడంలో విశ్వాసంలో మనం గమనించాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, వారు ఏమీ లేనప్పుడు ఇంకంతా అయిపోయింది అనుకున్నటువంటి సందర్భంలో వారు ఇది పొందుకున్నారు. ఇక్కడ అబ్రహాము, శారా ఇరువురు బహుకాలం గడిచినటువంటి వారు, అనేక దినాలు గడిచిపోయినాయి. వారి ఇంకా వారి జీవితంలో పిల్లలు అనడం లేదు. వారు మరణానికి సమీపంగా ఉన్నటువంటి వారు, బిడ్డల్ని కలుగుతుందో లేదో, ఇంకా భూమి మీద వారికి ఎటువంటి ఆధారం లేదు.
అబ్రహాము ఏ రీతిగా ఉన్నాడంటే 12వ వచనంలో ఒక మృతతుల్యుడైనటువంటి ఒకని నుండి మరణానికి శరీరం సమీపిస్తూ ఉంది. వయసు అయిపోయిన తర్వాత శరీరంలో సౌష్ఠవం తగ్గిపోయి, బలం తగ్గిపోయి, అది క్రమంగా మరణించడానికి సిద్ధపడుతున్నట్టుగా పండుటాకులాగా మారిపోయి రాలిపోయేటువంటి స్థితికి నడిపించబడుతున్నట్లుగా కనబడుతుంది. కానీ అటువంటి ఒకరి నుంచి లోకమంతా అబ్రహాం అయిపోయింది, అబ్రహాం అయిపోయాడు, అబ్రహాం అయిపోయాడు అని మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఆ మరణానికి సమీపిస్తున్నట్లుగా కనబడుతున్న ఒకని నుండి లెక్కకు విస్తారమైనటువంటి ఇసుక రేణువుల వంటి జనాంగాన్ని ప్రభు వారిలో నుంచి తీసుకొని వచ్చినాడు. చూడండి, లోకం అనేక సందర్భాల్లో మన జీవితంలో కూడా విశ్వాసంలో నమ్మినప్పుడు ఎక్కడ అనుకూలమైనటువంటి కనబడకపోవచ్చు, ఇక అయిపోయింది అనేటువంటి సందర్భాలు కనబడచ్చు, అయిపోయింది అని మనం కూడా నిరాశపడచ్చు. కానీ ఏమీ అయిపోలేదు. ప్రభులో నమ్మకం ఉంచిన వారు, విశ్వాసం ఉంచిన వారు అబ్రహాము పొందుకున్న దీవెనలను పొందుకుంటారు. అబ్రహాము అందుకే విశ్వాసులకు తండ్రి అయిన ఇశ్రాయేలులకు మాత్రమే కాదు, అబ్రహాములాగా ప్రభువును విశ్వసించి ఆయనను నమ్మి వెంబడిస్తున్న ప్రతి వారికి ఆ దీవెనలలో పాలు ఉంది. అందుకే ఆయన విశ్వాసులందరికీ తండ్రి. విశ్వాసులందరినీ ఆయన చూపిన మాదిరిని బట్టి ప్రోత్సాహపరుస్తూ ఉన్నాడు. ఆయన ఎక్కడికి వెళ్తున్నాడో తెలియదు. అన్నదమ్ములు, ఊరు వాళ్ళు ఆయన అవహేళన చేసి ఉండొచ్చు. ఎక్కడికి వెళ్తున్నావో తెలియకుండా ఒక స్వరాన్ని విని వెళ్తున్నావా? అవునది దేవుని స్వరము అని లోబడి వెళ్ళినటువంటి వాడు. దేవుని స్వరము అని నమ్మి వారు ఎన్ని సంవత్సరాలైనా ఓపికతో పిల్లలు కలుగుతారు, వస్తారు అని ఓపికతో ఎదురు చూసినటువంటి వారు. కనుక ప్రియమైన వారులారా, నేటి జీవితంలో అనుదిన సందర్భాల్లో ఇది అయిపోయింది, ముగిసిపోయింది అని నిరాశపడకుండా ప్రభుపై ఆధారపడి ఏ స్థితిలో ఉన్నా, ఎంత కఠినమైన పరిస్థితిలో ఉన్నా మనం విశ్వాసాన్ని కోల్పోకుండా, నిరీక్షణని కోల్పోకుండా, ధైర్యాన్ని విడిచిపెట్టకుండా ప్రభు మీద ఆధారపడాలి. ఇంకా అయిపోలేదు, దేవుడు ఇంకా సమయం ఇస్తూ ఉన్నాడు. ప్రభు చిత్తంలో ఉంది. ఇక్కడ మీరు ఫోటోలో చూస్తున్నట్టు ఒక చెట్టు పడిపోయింది, అందరూ అయిపోయింది అనుకున్నారు. ఆ పడిపోయిన దానిలో నుంచి ఇంకొక వృక్షాన్ని కూడా లేవనెత్తగలిగిన దేవుడు, అటువంటి దేవుడు మన జీవితాల్లో ఉన్నాడు. కనుక విశ్వాసంలో దినదినం బలం నుండి ముందుకు సాగుటకు దేవుడు కృపను కలగజేయను గాక. ప్రార్థించుకుందాం. కనికరం గల దేవ, నేటి ఉదయకాలం వాక్యం విన్న ప్రతి విశ్వాసిని మీరు దీవించి నాయన ఇదిగో వారిని ఆదరించి వారి ప్రతి అవసరత అక్కరిని తీర్చి బలపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, amen. Good morning dear brothers and sisters. God bless you all. Have a good day.